ఐపీఎల్ పదిహేడవ సీజన్ నుంచి ఎలిమినేట్ అయిన తొలి టీంగా ముంబై ఇండియన్స్ నిలిచింది. అయితే దీంతో ఈ సీజన్లో ముంబైకి కెప్టెన్సీ పగ్గాలు చేపట్టిన హార్దిక్ పాండ్యా తీవ్ర ఒత్తిడిలోకి కూరుకుపోయారు. అతనిపై సీనియర్లు రోహిత్ శర్మ, బుమ్రాలు అసంతృప్తి వ్యక్తం చేయడంతో తిలక్ వర్మపై హార్దిక్ పాండ్యా నోరు పారేసుకున్నారు. అయితే దీంతో ముంబై క్యాంప్ అంతా కూడా గందరగోళంగా మారిపోయింది. అయితే టోటల్గా ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ పన్నెండు మ్యాచ్లకు గాను కేవలం నాలుగు మాత్రమే గెలిచి ఎనిమిది ఓడింది. ఇక వాళ్లకు ప్లే ఆఫ్స్ అవకాశాలు లేకపోవడంతో ఈ సీజన్లో లీగ్ స్టేజ్లోనే ఇంటిదారి పట్టిన తొలి జట్టుగా నిలిచింది. మొదటి నుంచి కెప్టెన్సీ మార్పుతో అసంతృప్తిగా ఉన్న ఆ ఫ్రాంచైజీ అభిమానులు ఇప్పుడు హార్దిక్ పాండ్యాను పాయింట్ ఆఫ్ చేసుకుని తెగ విమర్శలు చేస్తున్నారు. ఇక తాజాగా ఈ లీగ్ నుండి ఎలిమినేట్ అయిన ముంబై ఇండియన్స్ను మేనేజ్మెంట్ ఒక్కొక్క ప్లేయర్తో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఇందులో రోహిత్ శర్మ, సూర్యకుమారి, బుమ్రా లాంటి సీనియర్లు హార్దిక్ కెప్టెన్సీలో టీం సాగిన తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే రియల్గా చెప్పాలి అంటే బుమ్రా తప్ప ఏ ముంబై ప్లేయర్ కూడా స్ట్రాంగ్ బేస్తో ఆడలేదు. మరి హార్దిక్ పాండ్యా అయితే మరీ దారుణమనే చెప్పాలి. పన్నెండు మ్యాచ్లకు గాను కేవలం నూట తొంభై ఎనిమిది రన్స్ మాత్రమే చేశారు. అలాగే పదకొండు వికెట్లు మాత్రమే తీశారు. అటు ప్లేయర్గా, కెప్టెన్గా ఫెయిల్ అయిన హార్దిక్ పాండ్యాపై సహజంగానే సహచరుల నుండి, ఫ్యాన్స్ నుండి తెగ ట్రోల్స్ అయితే వస్తున్నాయి. అయితే జట్టులోని హార్దిక్ పాండ్యా వల్లే లీగ్ స్టేజ్ నుంచి ఇంటిదారి పట్టే పరిస్థితి వచ్చిందని అక్కడి మేనేజ్మెంటు, సీనియర్లు అందరూ కూడా కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే తాను వరుసగా విఫలమవుతున్న జట్టులోని ఇతర ప్లేయర్లను నిందించడం ఇదంతా కూడా హార్దిక్ వల్లేనని కొంతమంది ఫ్యాన్స్ అయితే విమర్శలు కురిపిస్తున్నారు. అయితే ఢిల్లీ కెప్టెన్స్తో మ్యాచ్లో తిలక్ వర్మ పేరును నేరుగా ప్రస్తావించకుండా అతనిపై చేసినటువంటి విమర్శలు ఎవరికీ మింగుడు పడ్డం లేదు. అయితే ఈ సంవత్సరం ఈ సీజన్లో బుమ్రా తర్వాత తిలక్ వర్మ, సూర్యానే కాస్త అప్పుడప్పుడు మెరుగ్గా ఆడారు. అయితే ఈ సీజన్లో హార్దిక్ పాండ్యాను కెప్టెన్సీ నుండి తప్పించే అవకాశాలు బాగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక సీజన్లో ఆడలేకపోయినంత మాత్రాన కెప్టెన్సీ నుండి తప్పించరు. కానీ అతనికి అతని ఆటిట్యూడ్ పైన, ఆటగాళ్ల పైన తన నోటి దురుసు వల్లే రానున్న ఐపీఎల్ సీజన్లో కూడా ఇలాంటి దుస్థితి ఏర్పడుతుందనే ఉద్దేశంతో ముంబై ఇండియన్స్ యాజమాన్యం అంతా కూడా అతన్ని తప్పించి బుమ్రాని కెప్టెన్గా నియమించే అవకాశాలు అయితే బలంగా కనిపిస్తున్నాయి.